ఆకటికి తొలంగు ఆచార విధులెల్ల, చీకటికి తొలంగు చిత్తశుద్ధి, వేకటికి తొలంగు వెనుకటి బిగువెల్ల విశ్వదాభిరామ వినురవేమ. ఆకలి మంటల్లో ఆచారాలు కాలిపోతాయి. ఎవరికీ కనబడని చీకటిలో చిత్తశుద్ధి ప్రశ్నార్థకమవుతుంది. ప్రసవించిన స్త్రీ శరీరంలో మునుపటి బిగువు సడలిపోతుంది. ప్రాస సౌందర్యంతో భాసించే మూడు మాటలను తీసుకొని వాటిలోంచి విభిన్న లోకసత్యాలను పిండుతున్నాడు వేమన. విధి అంటే ఇక్కడ విధానం. అర్ధ ఛాయల్లోకి వెళ్తే విధి లేక అంటే గత్యంతరం లేక అని, ఇది నా విధి అంటే అదృష్టమని, యథావిధి అంటే పద్ధతి ప్రకారం, వేకటి అంటే గర్భం, వేకటి మనిషి అంటే గర్భిణీ స్త్రీ. గ్రామీణ ప్రాంతాల్లో ఏకటి అని అంటారు. బరువైన కడుపు, బిడ్డను మోస్తున్న గర్భం అన్నమాట. దుర్భరమైన ఆకలి ముందు నియమాలు గాలికి ఎగిరిపోవటం, చీకట్లో కోరికలు నిద్రలేవటం, ప్రసవించిన స్త్రీ మేనిలో మార్పులు రావటం, ఇవన్నీ ప్రకృతి సహజాలు. మరి వీటి చుట్టూ అల్లబడిన ఆచారాలు సగటు మనుష్యులు వీటిని ఉల్లంఘిస్తారు. అప్పుడు వీటి డొల్లతనం బయటపడుతుంది. ఆకలితో బాధపడుతున్న వాడికి ఆచారాల గురించి ప్రవచించి ప్రయోజనం లేదు. ఆకలి చావులను ఉపరి కారణాలతో విశ్లేషిస్తారు. మూల కారణం యొక్క వాస్తవికతను పట్టించుకోవాలి కదా. కడుపులో ఆకలి దహించి వేస్తుంటే శుచి శుభ్రతలు పాటిస్తున్నామా? ఇష్టమైన వంటకాలేనా? మన కులం వారిలేనా? ఇట్లాంటి ప్రశ్నల ప్రసక్తి రాదు. వచ్చినా ఆకలికి ఎగిరిపోతాయి. ఇక చీకటి ఎవరూ చూడరనుకున్నప్పుడు మనస్సు పిచ్చి ఆలోచనలు చేస్తుంది. నేరాలు ఎక్కువగా చీకటిలోనే జరుగుతాయి. మనిషి ఎంత బలహీనుడు అని జాలి పడుతున్నాడు వేమన. తన సౌందర్యం శాశ్వతమనే భ్రమిసే వనితను మరో జీవికి జన్మనివ్వటం వల్ల కలిగే జీవన పుష్టిని గమనించమంటున్నాడు వేమన. పిల్లల్ని కనటం న్యూసెన్స్ అనుకునే కొందరు దీన్ని ఎలా తీసుకుంటారో చూడాలి మరి. ఇది ఈ పద్య సారాంశం.